అక్కడ ఇయ్యక్క.
అమ్మో, ఇదేం ప్లేటు? అమ్మో.
Hi friends, welcome to my channel Balamani muchatlu. బర్త్డేలకు బొట్టు పెట్టడానికి ఇటు బాగుంటుంది. ఇది ఎవరు ఇచ్చిర్రు? అది వీడియో తీస్తలేదు అనుకుంటున్నా.
మేము రెడీ మండికి.
ఒక ఫోటో ఆయన వీడియోనే తీస్తున్నాను, అదే చెప్తున్నా వీడియో తీస్తలేదు అనుకుంటున్నట్టుంది అని. తెలుసా అక్క, నాకు నా పెళ్లిలో చేయించుకుంటే ఇన్ఫెక్షన్ వచ్చి ఐబ్రోస్ మొత్తం మూసిపోయింది.
అవునాక నిజంగా
ఇప్పుడైతే మా వాళ్ళు అయితే వచ్చేసిర్రు చూడుర్రి.
మేమే.
ఎప్పుడు గంటలు గంటలు చేస్తారు, మమ్మల్ని ఎంతసేపు కూర్చోబెట్టిర్రు అనుకున్నావు ఇప్పుడు.
హాయ్ చెప్పురు అందరు.
Hi friends,
hi friends,
చెప్పురా ట్రీట్ ఏందో.
ట్రీట్ ఏం చెప్పలేదు ఆడికి పోయినాకనే.
మా ఫ్రెండ్ మాకు పార్టీ ఇస్తుంది. ఇగో ఈమె ఫోన్ కొంటే ఆ పార్టీ ఇస్తుంది.
ఇక ఫోన్ కదా, నేను పాటిస్తున్నా.
నేను తిననీకి పోతున్నా.
అయ్యో బండితా కారుతా తీసుకురా. నవ్వురి
పెట్టు నాకే తీసుకొచ్చి.
మీ ముఖాల ఆకలి ఇట్లా కనిపిస్తుంది నాకు.
ఎప్పుడు పోయాల పోయి మండిలో ఎప్పుడు కూర్చొని బిర్యానీ నేనైతే పట్టక
సో ఫ్రెండ్స్, సో ఈ స్టోరీ ఏంటంటే, సో మా బాలమణి,
అది కాదు, మొన్న కొంచెం చేసి వచ్చినాక మళ్ళా
సో ఫ్రెండ్స్ మా బాలమణి ముచ్చట్లు ఈరోజు ఇది అందరి పార్టీ చేయడానికి కారణం ఏంటంటే, సో మా బాలమణి ముచ్చట్లు రీసెంట్గా వీడియోస్ స్టార్ట్ చేసినాం కదా, సో వీరందరూ అందులో జాయిన్ అయ్యారు కాబట్టి, సో వీరందరూ టీమ్మేట్స్ నలుగురు పేరు చెప్పురి,
మానస, రజిత,
బాలమణి
అశ్విని.
అశ్విని. సో వీళ్ళ నలుగురికి సో ఛానల్ ఓనర్ మా బాలమణి. సో నీదే కదా ఛానల్.
అవునా?
సో ఈమె వీళ్ళందరూ ట్రీట్ ఇస్తుంది అనమాట. సో ఏంటంటే మండికి వెళ్తున్నాం, సో అందరం సో టీమ్మేట్స్ కాబట్టి, సో ఫస్ట్ టైం వీళ్ళందరూ మండికి వెళ్తారు, ఫస్ట్ టైం వీళ్ళందరూ మండిలో కూర్చుంటారు అనమాట ఈరోజు. సో మండి ఎక్స్పీరియన్స్ ఎట్లుంది ఏంది అనేది, తిన్నాక నాకు మళ్ళీ చెప్పాలి.
నేనైతే పోయినా అబ్బా ఒక మండికి,
మండికి పోయి లండి తినేసి వస్తాం.
రెండు మండిలకు పోయినా.
<laughs> మళ్ళీ తిన్నాక నాకు చెప్పాలి ఎట్లుంది మండి ఎక్స్పీరియన్స్ ఎట్లుంది, ఓకేనా? నడు.
చల కమల మావయ్య, చల కమల, చల కమల మావయ్య, చల కమల.
సో ఫ్రెండ్స్ ఈ సండే అయితే వీళ్ళ 35 దావత్ వీడియో అయితే ఉంటుంది. సో అది శుక్రవారం రోజు షూట్ చేస్తా. సో కామెడీ ఉంటుంది చూడండి ఈరోజు ఎప్పుడు.
చూడండి ఫ్రెండ్స్, చూసి ఎంజాయ్ చేయండి.
<laughs> సో ఎప్పుడు మా పిల్లల్ని చూసిరు కదా ఈసారి, ఎప్పుడు పిల్లలు చూసిరు కదా ఈసారి వాళ్ళ పేరెంట్స్ ఇది ఉంటుంది 35 దావత్ వీడియో.
ఒక్కొక్కరికి ఇద్దరికి ఒక గిన్నె వస్తుంది. సరే సరే.
నాకు ఒకదానికి ఒకటి, ఎందుకంటే వీళ్ళిద్దరు మీ ఇద్దరు వీళ్ళిద్దరు ఒకదానే ఉన్నా. ఆ గిన్నెలకి కొంచెం వేసుకుందాం దిగుతా. మనిషి అది జరగాలి.
నాకు ఒక్కరికి ఒకరు. అమ్మయ్య.
అది లెక్క ఇదొకటి నాకు.
అశ్విన్ ఎటు పోయినావు? నీకు మనిషే కాదు.
నాకే
కూల్ డ్రింక్ తాగుతారా ఏమన్నా? థమ్స్అప్ చెప్పు, చిన్న థమ్స్అప్ భయ్యా.
భయ్యా పెద్ద ప్లేట్ తీసుకురా.
స్ప్రైట్ చెప్పు.
ఏం నీ ప్లేట్ నీకా ఇప్పుడు?
నాకు ఇది సింగిల్ ప్లేట్
నువ్వు ఇటు రావే, నాకు ఒక్కరికి ఒక ప్లేట్ అవుతుంది.
చాలు. చూడు రాదు, కొంచెం ఎసటి ఈడ కొంచెం వేసేదట.
ఆయన తెలుసా నీకు విషయం తెలుసా?
అదో చూడు, దెబ్బ దెబ్బ చేస్తారా?
ఆయనతో తింటే ఏం చేస్తాడు తెలుసా అక్క? ఆహా, ముక్క కింద అన్నం ఉంటుంది చూసినావా? అన్నం అంతా ఆయన నూక్కుంటాడు, ఇతను మొత్తం నాకు పెడతాడు. ఆ ముక్క కూడా ఆయనది, ఇంత ముక్క నాకు ఇస్తాడు.
అయ్యో దానికి అంత అన్యాయం చేస్తున్నారా?
అశ్విన్ ఎట్లుంది మండి?
సూపర్ బాగుంది.
ఒక ఇంట్లోకి వచ్చినట్టు,
కాకపోతే మొన్న మండి తిన్న వీడియో నా బ్లాగ్ లో చూడు ఉంటది.
మంచిగా ఒక రూమ్ లో కూర్చొని తిన్నట్టు
ఒక రూమ్లోకి వచ్చినట్టు ఉంటుంది, జర మనం మనం కూర్చొని తిన్నట్టు ఉంటుంది.
ఫస్ట్ టైం నేనైతే.
నేను థర్డ్ టైం,
మీరు అందరు ఫస్ట్ టైం సిటీ ఆల్రెడీ మనం జర్మనీ పోయినాం కదా,
నా థర్డ్ టైం ఇది.
ఈ నలుగురు ఫస్ట్.
ఎట్లుందంటే గంజిలా గరం మసాలా కలుపుకున్నా.
ఇది ఉడికిన మటన్ సూప్ తీసి వేస్తారేమో నాకు తెలిసి. మటన్ ఉడకబెడతారు కదా దాని సూప్.
ఇప్పుడు ఆ రైస్ చేస్తురా?
ఇట్లా కూర్చొని తినేది హిస్టరీ ఎవరికైనా తెలుసా? ఇట్లా ఎవరు కూర్చొని తింటారు? ఏంది అరబియన్స్, అరబ్లా తింటారు, షేకులు. అది ఇట్లా కూర్చొని ఇట్లా ప్లేట్ పెట్టుకొని తింటారు. అదే ఇక్కడ
వాళ్ళ దగ్గర మరి హాల్లో మొత్తం ఎట్లుంటాయి? పరుపులు ఉంటాయి, అవే ఉంటాయి.
అట్నే, ఇక అవే సేమ్ అట్నే. ఇదే ఇట్లా పరుపు వేసి దాని మీద టేబుల్ పెట్టి అందరు కూర్చొని పెద్ద పెద్ద ప్లేట్ పెట్టుకుని తింటారు. మన ఇద్దరికి ఒక చికెను, నీకు
నాకు ఒకటి
చికెనే.
చికెనేనా?
చికెనే.
ఫ్రీ అంటే పీస్ గట్టిగా ఉండాలా, క్రిస్పీ క్రిస్పీ ఉండాలా?
నాకేం తెలియదు, మంచిగా ఉంటుంది చెప్పు.
ఒకసారి అన్న బుక్ చేసిండా?
ఆ రోజు పీస్ వచ్చిందా?
గట్టిగా ఉంది అది.
అదొద్దా?
గట్టిది కావాలా మెత్త మెత్త?
ఏమో నాకు తెలియదు.
అది కావాలా? ఇట్లా కూరలాగా ఉండే
ఏదో ఒకటి కావాలి.
అశ్విని నీకేం కావాలి?
చెప్పా నేను, కూరలాగా ఉండేది చూసినావా? అట్లా కావాలా?
మీరేంటి?
ఆ రోజు వచ్చినట్టు కావాలా?
జ్యూసీయా క్రిస్పీయా?
నాకు తెలియదు.
కారం క్రిస్పీ టేస్టీ ఉండాలి, కారం ఉండాలి.
నీకు మనీషా?
నాకు తెలియదు బావా, నేను రావడమే ఫస్ట్.
అది
ఇప్పుడు పెద్ద ప్లేట్ వస్తుంది, ఇంట్లో పెద్దది వస్తుంది.
నేనైతే మొత్తం ఇటు జరుపుకుంటా.
అట్లా జరుపుకోవద్దు. సరే నువ్వు ఎట్లనే తిను, మీ నలుగురికి ఒక ప్లేట్ వస్తుంది.
వాళ్ళు కుప్ప వాళ్ళు జరుపుతారు ముందే.
ఏవో కొట్లాడుకో గురి, ఇప్పుడే చెప్తున్నా పీసుల కోసం.
మా దాంట్లో బాహుబలి ఉన్నాడు, దొరుకుతుందో కదా.
మా ఇద్దరికి వచ్చింది కష్టం.
అదే కదా.
ఇలా
ఇట్లా ఇట్లా
వస్తావు వస్తావు, పెట్టు.
నువ్వు వీడియో తీస్తున్నావా ఫోటో తీస్తున్నావా?
అదే నీకు తింపుడు.
మా అశ్విని పాప సెల్ఫీ తిని వస్తలేదు. ఇట్లా పెట్టు. అయ్యో ఆహా, ఈ ఏలు ఉందా?
అదే వస్తలేదు.
ఈ ఏలు సెంటర్ దాని మీద పెట్టు. ఇట్లా పట్టు.
ఇట్లానా?
ఇప్పుడు నొక్కు
అయినా కానీ వస్తలే కదా.
వస్తావు.
ఇగో వాళ్ళు రారులే, మా నలుగురు తీసేయి.
నొక్కు
మా నలుగురిది.
నొక్కు.
ఇగో ఇగో వచ్చింది చూడు.
అక్కడ ఇక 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 తీసుకో, అక్కడ ఇయ్యక్క.
ఇగో అమ్మో ఇదేం ప్లేటు, అమ్మో. Bye don't disturb అన్న, బాయ్ don't disturb.
మెల్ల మెల్ల మీద పడుతుంది.
లేస్తలేదే ప్లేట్ గిట్లా.
తీసుకోరు అక్కడ నలుగురు.
అరే మస్తు పెద్దగా ఉంది ప్లేట్ ఇది. అశ్విని ఇది నీకే ప్లేటు.
మొన్న మనకు వచ్చింది ఇంతకంటే
దగ్గర కా దగ్గర కా.
మొన్నటిది ఒకసారి ప్లేట్ లేపుతా.
మనకి ఇది ఆడ వచ్చింది కదా, జైలు మండిలో వచ్చింది ఈ ప్లేట్.
కాదు ప్లేట్.
ఏమో ఎంకుతుంది మన చేయి పెట్టి.
కాదు, ఎంత లోత వేసిండు అన్న చూస్తుంది.
ఎంత లోతుందా అన్నం?
అంతే.
ఆహా కంచం పెడుతుంది అంటున్నా గిన్నె.
కంచమా జంబో కన్నా బంబలాగు.
పంచుకోర్రి ఇక, పాలు పంచుకోర్రి,
పాలు మంచి పంపకాలు అవసరం తినేసారు అట్నే.
పాలు పంచుకోర్రి. ఆహా, పాలు పంచుకోర్రి. ఇక ఫస్ట్ ఈమె పంచే.
ఇక మా పాలు వచ్చి
జరుగు జరుగు.
మెల్లగా దీని 3/4 అంటే ఇగో ఇట్లా వస్తుంది.
అయ్యానా ఏ తినేసారు ఏం కాదు. పీసులు ఎవరిదారు పీసులు పెట్టుకో సైడ్కి.
ఇగో నీ పీస్ నువ్వు పెట్టుకో.
అన్ని సేమ్ పీస్లా?
సైంటిస్ట్ ఏమో దేవులాడుతుంది ఇలా.
అన్ని సేమ్ పీస్లా?
పీసులు సేమ్ ఉన్నాయా అని
బాగుంది కొంచెం కదా, పెద్దగా మంచిగా ఉంది.
ఇగో ఈ రెండు నాకు.
నువ్వు ఈ రెండు తింటే అన్నం ఇంత కూడా తినలేవు.
కాదన్నా, అవి రెండు ముందు తిని చూపి మన.
ఇగో ఇది ఏంది మరి?
అవును, గట్ల
అడ్డం పెట్టిన
మైనీసాక మంచిగా ఉంటుంది.
లేదమ్మా.
ఇగో ఈ వైట్ కలుపుకోండి, వైట్ బాగుంటుంది. అశు ఇగో ఈ వైట్ది.
ఏంటిది అది? అయ్యో ఏంది అట్లా పంచుకుంటారు మీరు?
అరే ఖరాబ్ చేసిర్రు ప్లేట్ అంతా.
అట్లా చేస్తే ముక్కతోని తింటాం.
గిట్టెంది చేసి ఇట్లా ఉండని మంచిగా తిందు, నువ్వే తిను మొత్తం, నాకేమొద్దు. మంచి నీట్గా పెట్టుకోరి.
ఇక నేను స్టార్ట్ చేస్తాను.
నీకు కలుపుకోనికి ఏం లేదా? అమ్మో తింటానా ఇదంతా?
వద్దాను
అశ్వు ఏం కట్ట, అశ్వుడు ఎట్లా కూర్చుంది?
అరే అసలు ఇదంతా తింటానా నేను?
ఆమెకు ఆమెకి ఏం చిన్న ఆమెకు.
అయ్యో గిన్నెలు వేస్తున్నావేంది మమ్మీ?
ఫస్ట్ పీస్ తినాలి, పీస్తో టేస్ట్ చేయాలి ఎప్పుడైనా సరే. ఇప్పుడు మంచిగుందా టేస్ట్? అశ్విన్ మంచిగుందా? ఇటు చూడు, ఇగో ఇటు చూడు, పీస్ తినే రెండు పీసులు నీకేనా అది?
ఫస్ట్ రెండు పీసులు నాకన్నా నన్నే ఇక నువ్వైతే.
కాదు.
సో ఫ్రెండ్స్ మా ప్లేట్ అయితే ఖాళీ అయిపోయింది. సో మా బాలమని వంతు అయితే మొత్తం తినేసింది. సో ఈమె వంతు కొంచెం ఉంది. సో నా వంతు ఇగో ఈ పీస్ ఉంది. సో ఈ పక్క ప్లేట్ అయితే అసలు అన్నమే ఉడుస్తలే.
అన్నం కూడా నీ ఉంది.
వీళ్ళు ఏం తింటారేమో నలుగురు, మళ్ళా నలుగురు ఐదు మంది అలా బుట్టామెతో సహా.
ఆమె చేస్తుంది. ఆమె ప్రయత్నం ఆమె చేస్తుంది.
కానీ కానీ తినేది రసంగా తింటలేవు
అయిపోయింది నాది కూడా. ఇక
అశ్వ తింటలేవు. ఇట్టిట్టాను ఇట్టిట్టా.
ఇట్లా అంటే ఏమన్నాక పట్టకపోతే ఒప్పుర్రి. ఇటు ఇటు అంటా అన్నది మరి అంటలేదు.
కాదు, పడుతుంది కదా, పట్టించుకుంటున్నా. పడుతుందా?
పట్టకపోతే అప్పుడు
ఈరోజు స్ప్రైట్ తాగకూడదు, థమ్స్అప్ తాగకూడదు తాగు.
లేదు, ఎరిపోయిందా నా బాడీలో
ఇక ఈమె ఎత్తుకో, ఇగో ఈమె ఎత్తుకో, నీ బాధ ఈమె ఎత్తుకో.
ఇక ఇది ఆ బాటిలే.
కుక్కకోలు కొందా ఇక ఆ కుక్కకోలి
కలిసి. హాయ్ ఫ్రెండ్స్, మీకు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కడుపు నిండింది అనుకో, తినబుద్ధి కాకపోతే అందరు ఏం చేయాలంటే ఇట్లా
మీకు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కడుపు నిండింది అనుకో,
ఎక్సైజ్.
పెట్టుకో,
అనాలి.
పక్కన పోతుంది అప్పుడు మంచిగా కాను.
ఇక్కడ ఈ సైడ్కి ఇక్కడ పోతుంది, ఈ సైడ్కి ఇక్కడ పోతుంది.
ఈ సైడ్ ఇటు పోతుంది అంటే ఈ సైడ్ ఇటు పోతుంది.
నెక్స్ట్ నీదే అశ్విని పార్టీ, ఫోన్ కొన్నావు.
ఇస్తాను ఇస్తాను. ఓకే, జైలు మండి పోదాం అప్పుడు.
జైలు మండి కంట
జైలు మండి, జైలు మండి కాదు కానీ హుస్సేన్ సాగర్ బుద్ధుని దగ్గర పోదాం.
సరే.
హుస్సేన్ సాగర్ బుద్ధుని కాడికి అంటున్నావు, ఆ కంపు వాసన చూపి వెనక్కి తీసుకుపోతా మమ్మల్ని. దాని దగ్గరకు పోతేనే
బుద్ధుని మధ్యలోనే.
ఏ కాదే, కాదు
కంపులు అవుతుంది, ఎన్నో ఆపుతానే.
నీకు మధ్యలో పోతే మధ్యలో ఉంటుంది, నీకు కార్నర్కి ఉంటుంది వాసన.
కాదు, మాస్క్ పెట్టుకోవా?
హైదరాబాద్ లో ఉన్న డ్రైనేజీలన్నీ అడిగే పోతాయి.
కాదు, మాస్క్ పెట్టుకోవా?
మాస్క్ పెట్టుకున్నా వాసన రాదా?
మాస్క్ పెట్టుకుంటే వాసన రాదు. కొంతసేపు ముక్కు
బ్యాటింగ్ చేస్తూనే ఉంది ఆమె. మీకు మనిషి తిను, మీదే మిగిలింది.
ఇంకో 5 minutes ముక్కు మూసేసుకోండి, అయిపోతుంది.
దిష్టి కాగలనే ఒక ఇంటికాక దిష్టి తీయదానికి. ఒక ముక్క థమ్స్అప్, ఒక ముక్క అన్నం.
ఎవరు ఆమెనా?
ఒక బుక్క థమ్స్అప్, మళ్ళీ థమ్స్అప్, ఒక వాటర్, మళ్ళీ అన్నం.
అన్నం.
తిను తిను. అబ్బా
అయిపోయింది.
సో ఫ్రెండ్స్, మా ట్రీట్ అయితే కంప్లీట్ అయిపోయింది. నేనైతే ఇలా పార్టీ ఇచ్చేసిన.
ఇంకా నెక్స్ట్ ఎవరిది పార్టీ?
నెక్స్ట్ మా అశ్విన్ ఇస్తుందంట, చూద్దాం ఇక ఎవరు ఇస్తారో ఇక మా గ్యాంగ్లా. ఇక ఇక్కడితోనైతే మా అయితే కంప్లీట్ అయిపోయింది. మా అంతక బాగుందా? రసక్క ట్రీట్ బాగుందా?
బాగుంది, సూపర్.
అచ్చి బాగుందా? అచ్చి బాగుందా? చెప్పట్టి బాగుందా? బాగుందా? బాగాలేదు. తాగు కొంచెము, కొంచెం తాగు.
ఏమో కదా
కోనైతే
ఏంట్రా ఏంట్రా బాయ్ అట్లా చేస్తావు? మండికి వచ్చాను. వస్తున్నా వస్తున్నా. Sir please, sir please.
ఏం తీసుకోరా కొంచెం, ఇగో ఇది తీసుకోరి. సైకిల్ మీద ఎక్కువ అశ్విని.
ఏడుంది సైకిల్?
అదేంది? అరే
इसको ऊपर चढ़ सकता भैया? ఇగో కొంచెం కొంచెం.
సైకిల్